జిల్లా వ్యాప్తంగా ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలో నమోదైన కేసులలో నేరస్తులకు శిక్షలు పడటంలో కోర్టు మానిటరింగ్ సిబ్బంది విధులు చాలా కీలకమని ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ అన్నారు. సోమవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో పోలీస్ స్టేషన్ల కోర్టు సిబ్బంది, కోర్టు లైజన్ సిబ్బందితో సమావేశం నిర్వహించారు. జిల్లా ఎస్పీ దామోదర్ మాట్లాడుతూ కోర్టు ట్రయల్ వివిధ దశల్లో ఎదురవుతున్న సమస్యలు, వాటి పనితీరు, ప్రస్తుత స్థితిగతుల గురించి అడిగి తెలుసుకుని వాటిని సమన్వయంతో అధిగమించేందుకు అవసరమైన అంశాలపై పోలీసు అధికారులు మరియు సిబ్బందికి పలు సూచనలు చేశారు. నేరస్తులకు శిక్షలు పడటంలో కోర్టు కానిస్టేబుల్ పాత్ర చాలా కీలకమైందని, కోర్టులో బాధితులకు న్యాయం జరిగేలా, నేరస్తులకు శిక్ష పడేలా చూడటంలో కోర్టు కానిస్టేబుల్స్ ముఖ్య పాత్ర వహించాలన్నారు. ప్రకాశం జిల్లా ఎస్పీ సిబ్బంది వారి యొక్క సమస్యలు విని వాటిని పరిష్కరించడానికి తగిన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ సమావేశంలో డీసీఆర్పీ సిఐ దేవప్రభాకర్, ఎస్ఐ వెంకటేశ్వర్లు, వేణుగోపాల్ మరియు సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ మాట్లాడారు.